హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు మా కర్రీ వచ్చి చేపలు తీసుకొచ్చారు. మళ్ళీ చేపల కూర వండేస్తున్నాను అనుకుంటారు. ఇదిగోండి చేపలు తీసుకొచ్చారు. చేపలు ఇంకా శుభ్రం చేసుకుని కొంచెం ఉప్పు కారం వేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకోండి చింతపండు నానేసుకున్నాను. ఇంకోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, రెండు టమాటాలు తీసుకున్నాను, ఉల్లిపాయ ముద్ద, పచ్చిమిరపకాయలు, ఇంకోండి ధనియాలు, జీలకర్ర పౌడరు, కారం, ఇంకో ఉప్పు. పొయ్యి మీద పొయ్యి వెలిగించి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసాను, హీట్ ఎక్కుతుందని. ఇప్పుడు మళ్ళీ మనం చూద్దాం. సౌండ్ వచ్చేస్తుందమ్మా టీవీకి. ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఇదిగోండి టమాటా కూడా మగ్గిపోతుంది. ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక రెండు స్పూన్లు వేస్తాను. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. ఒకసారి చూసుకుందాం. ఇవన్నీ మసాలా అంతా వేగిపోయింది. ఇంకో ఆయిల్ పైకి వచ్చేసింది కదండి. ఇప్పుడు మనం తగినంత కారం కారం వేసుకుందాం. ఒక స్పూను, రెండు, మూడు, నాలుగు స్పూన్లు వేస్తున్నాను. చేపలు చిన్న స్పూనేలండి ఇది, తగినంత వేసుకోవడమే. నాకైతే ఇంకా సరిపోదు. సాల్ట్ సాల్ట్ కొంచెం వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకుని మొత్తం ఇదంతా కలుస్తుంది అన్నమాట. కొత్తిమీర లేదు, కరివేపాకు వేయాలి. చేపలు తెచ్చారు కానీ కొత్తిమీర తీసుకురాలి. ఇప్పుడు మనం ఇందులో ఉడుకుతుంది కదండి, చేపలు వేసుకుందాం. ఇదిగోండి చేప ముక్కలు వేసుకుందాం. ఈ తలకాయ అమ్మా సరే తెచ్చేవా మాధవి దగ్గరికి వెళ్ళి అక్కడ పెట్టు. ఇవాళ మట్టి మట్టి పాత్రలో వండట్లేదు, ఇంకా అస్తమానం ఎందుకని. మనం మూత పెట్టుకుని ఇప్పుడులాగా చింతపండు పిసుక్కుందాం. ఒకసారి మనం ఇదిగోండి చేపలు ఉడుకుతున్నాయి కదా, ఇందులో మనం కొత్తిమీర కూడా వేసేసుకుని చింతపండు పులుసు వేసుకుందాం. చింతపండు పులుసు వేసి కరివేపాకు కూడా వేసాను. ఇప్పుడు ఒకసారి మనం ఇలా కలిపేసుకుని మనం మూత పెట్టుకుందాం. మరిగిన తర్వాత మనం ఉప్పు అది చూసుకుందాం. ఒకసారి మూత తీసుకుని ఇదిగోండి మామిడికాయ ముక్కలు వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మెల్లిగా మరుగుతూ ఉంటుంది. ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు మనం ఉప్పులు కారాలు చూద్దామండి. ఇప్పుడు ఉప్పు కారం చూస్తాను. అన్నీ సరిపోయింది. మెంతిపిండి నాన్న బాబు సౌండ్ పిల్లడు టీవీ పెట్టేస్తా ఉంటున్నాడు. అన్నీ కరెక్ట్గా సరిపోయండి. మామిడికాయ ముక్కలు కూడా వేసాం.
ఉప్పు ఎక్కువైనట్టు.
ఉప్పు వేయనమ్మా.
నువ్వు చూసుకునేది.
కొంచెం వేస్తాను, కొంచెం కొంచెం సాల్ట్ తక్కువైనట్టుంది. సరే, ఇంకో కొంచెంసేపు మరిగిన తర్వాత రెండు నిమిషాలు తీసేసుకుందాం. చేపల పులుసు రెడీ అయిపోతుంది. మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఇదిగోండి, పులుసు శుభ్రంగా మరిగిపోయింది. కానీ నూనె అంతా పైకి వస్తుంది కదండి. ఇవాళ కొంచెం పలచగా పెట్టాను, చక్కగా పెట్టలేదు. మిగిలిన కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసుకున్నాను. కొత్తిమీర కూడా కరివేపాకు వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఆ గరిటె తీసి మనం ఇదిగోండి చేపల పులుసు రెడీ అయిపోయింది. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇదిగోండి ఇదిగోండి చేపల పులుసు రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందామండి.
అమ్మా లోన పట్టకంటుందమ్మా.
ఇదిగోండి చేపల పులుసు రెడీ అయిపోయింది కదండి. స్టవ్ కట్టేసాం. ఇప్పుడు మా అబ్బాయికి అన్నం పెట్టేస్తున్నాను, ఆకలేస్తుంది అంటున్నాడు. ఇదిగోండి చేప వేసుకుని ఒక పొట్ట ముక్క కూడా వేస్తాను, మామిడికాయ ముక్కలు కూడా వేసాను. ఇదిగోండి రైస్ పెట్టేసాను, చేప ముక్క పెట్టేసాను, వేసాను. ఇదిగోండి ఈ పులుసు ఎలా ఉందో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కుమి యూట్యూబ్ ఛానల్కి ఫాలో అవుతుండండి. రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.